Hello guys, welcome to amazing and crazy items. అలానే ఈ రోజు నేను మీ బిజినెస్ ని ఇంప్రూవ్ కోసం చాలా వరకు మేనేజ్ చేసి ఒక వీడియోని అయితే తెచ్చాను అనమాట. ఈ వీడియో కనుక మీ స్కిప్ అయితే మీ బిజినెస్ లో చాలా వరకు లాస్ అయిపోతారు. అంటే మీరు ఏం లాస్ అవుతారంటే మీ కస్టమర్స్ ని చాలా వరకు లాస్ అవుతారు. ఎలా? ఈ కస్టమర్ కి దీనికి ఏం సంబంధం అంటే చాలా వరకు సంబంధం ఉందన్నమాట. Now two thousand twenty five A I generation. ఈ AI జనరేషన్ ని మీరు కూడా యూజ్ చేసుకోండి. అలానే యూజ్ చేసి మీరు కూడా కస్టమర్స్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కస్టమర్స్ అంటే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ కస్టమర్స్ వస్తే ఈ ఏఐ ఈ యాప్ వల్ల, కింద ఒక యాప్ కనిపిస్తుంది కదా, ఈ యాప్ వల్ల మీకు ఆ ట్వంటీ ఫైవ్ కస్టమర్ నుంచి thirty five forty forty five fifty customers రాబోతున్నారు. ఎలా రాబోతున్నారో మీకు ముందు ఈ వీడియోలో అర్థమైపోతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. మనం ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, ఈ వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. హలో గైస్, ఇప్పుడైతే మనం స్క్రీన్ రికార్డింగ్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. స్క్రీన్ రికార్డింగ్ లో మనం స్కాన్ కనిపిస్తుంది స్క్రీన్ లో. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప్లే స్టోర్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఓపెన్ చేసుకున్నాం ప్లే స్టోర్ ని. తర్వాత మనం సర్చింగ్ బార్ ఉంటుంది కదా, మనం సెర్చ్ చేసేది ఏ యాప్ అయినా మనం సెర్చ్ చేస్తాం. ఆ సర్చింగ్ లో వెళ్ళండి. సెర్చ్ లో వెళ్ళిన తర్వాత ఇక్కడ సెర్చ్ యాప్స్ అండ్ గేమ్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అలానే ఇక్కడ చాట్ జీపీటీ అని టైప్ చేయండి. సెర్చ్ చేయండి చాట్ జీపీటీ. మీరు ఇది టైప్ చేసిన తర్వాత సెర్చ్ మీద ఇంకా నొక్కేయండి. ఇంక ఇక్కడ వస్తుంది మీకు, చూసుకోండి, లోగో చూసుకోండి, అలానే నేమ్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ నేమ్ కానీ చూసుకుంటే మీకు ఇక ఈ టైప్ లో ఉంటుంది. అలానే మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఈ యాప్. యాప్ను జాగ్రత్తగా చూసుకోండి, ఇదే యాప్ ఉండబోతుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇన్స్టా ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయండి. నాదైతే ముందు నుంచే ఇన్స్టాల్ ఉంది కాబట్టి నేను ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ పేపర్ అయితే వస్తుంది అనమాట. మీరు ఓపెన్ చేస్తేనే ఈ టైప్ ఆఫ్ ఇమేజ్ వస్తుంది. ఇక్కడ మనం ఏం అడగాలంటే ఇక ఆస్క్ ఎనీథింగ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏం అడుగుతారంటే ఇప్పుడు మీ షాప్ ఉంటుంది, మీ షాప్ నేమ్ మీరు పెట్టచ్చు. మా మా షాప్ పేరు వచ్చి మహాలక్ష్మి గిఫ్ట్స్ అండ్ టాయ్స్. మనం షాప్ పేరు అయితే పెట్టేశాం. అలానే మనం ఏ షాప్ అయినా కానీ, అది ఫ్యాన్సీ కానీ, మీరు ఏమైనా డెకరేషన్ షాప్ అయినా కానీ, ఏమైనా ఎనీథింగ్ షాప్ నేమ్ ఏదైనా ఉన్నా ఆ పక్క పెట్టి పెట్టేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఏ దాని గురించి మీ బిజినెస్ ని ఇంప్రూవ్ చేయాలి కాబట్టి మనం ఏం టైప్ చేస్తామంటే ఇక్కడ మీ తెలుగులో కానీ తెలుగులోనే టైప్ చేసుకోవచ్చు గాయ్స్. నేను ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను. I want increase my కస్టమర్ అని మనం టైప్ చేసేది అనమాట. అంటే నాకు కస్టమర్ని ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం దీని సెండ్ కనిపిస్తుంది కదా మీకు, ఇదండి ఇక్కడ ఒక సెండ్ అని కనిపిస్తుంది కదా, దీని మీద మనం సెండ్ చేసే చేసేస్తే ఇప్పుడు మనకు కొంచెం టైం ఏమి తీసుకోదు, సడన్ గా వస్తుంది. ఇక్కడ great the your famous Mahalakshmi gift shop అని వస్తుంది. అలానే కింద కొన్ని వస్తాయి I catching shop front. అలానే మీకు ఇక్కడ ఏం చేస్తుంది అంటే ఈ ఏఐ జనరేషన్ యాప్ లో మీకు అన్ని డీటెయిల్స్ తను చెప్తుంది. మీరు కానీ ఆఫర్స్ కావాలనుకుంటే ఆఫర్స్ ఉన్న దీంతో అడగచ్చు. ఫస్ట్ చూసొచ్చు మనం ఇక్కడ first eye catching shop front అంటే మీ ఇంటి షాప్ దగ్గర కొంచెం అట్రాక్టివ్ లైటింగ్ తో కార్టూన్ తో అవుట్ సైడ్ ఆఫ్ షాప్ లో పెట్టచ్చు అనమాట. అంటే ఏమన్నా ఆఫర్స్ కైనా ఆఫర్ ఎట్లని ఇది అనమాట. మీకు ఇక్కడ all type of boost special boosters అని అడగచ్చు. మీరు ఏమన్నా ఇంకా ఈ ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మీరు ఇంకా ఏమన్నా అంటే దీపావళి ఆఫర్స్ కానీ దసరా ఆఫర్స్ కానీ ఇలాంటి ఆఫర్స్ మీరు పెట్టాలనుకుంటున్నారు కానీ మీకు ఆఫర్స్ ఐడియా రావట్లేదు అనుకున్నప్పుడు మనం సైలెంట్ గా ఏం చేయొచ్చు అంటే ఇక్కడ మీకు సర్చ్ I want, మనం ఇక్కడనే సేమ్ అదే I want the Dasara offers on my shop semi offers అని మనం ఇక్కడ టైప్ చేసేద్దాం. I want Dasara offers on my shop semi offers అని మనం తర్వాత సెండ్ చేసేద్దాం. సెండ్ చేసిన తర్వాత మీకు కొన్ని ఐడియాస్ అయితే ఇస్తుందంట, సూపర్ ఐడియాస్ అని వచ్చేసింది కదా. మీకు ఇలాంటి చూడొచ్చు, ఇలాంటి ఆఫర్స్ అయితే వస్తాయి మీ దసరా కానీ కిడ్స్ ఫేవరెట్ దసరా. మాకు కిడ్స్ అంటే మాకు అది టాయ్స్ కాబట్టి మా టాయ్స్ గిఫ్ట్ అనమాట. కాబట్టి ఆ గుణ వచ్చేసి మీరు మీరు ఏ షాప్ గురించి అయితే దీంతో నొక్కుతారో ఆ షాప్ వచ్చేస్తుంది. అలానే దాంతో పాటు ఆఫర్స్ కూడా వస్తుంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన టైప్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గైస్ మీరు ఇక్కడ ఏమైనా బ్యానర్ కానీ ఎలాంటి షాప్ ఆఫర్స్ ఉన్నప్పుడు బ్యానర్ కానీ పేపర్ కానీ ట్యాంప్లెట్ కానీ తయారు చేయాలనుకుంటే ఇక్కడ మనం తయారు చేయొచ్చు అనమాట. అది మీరు నెక్స్ట్ పార్ట్ లో చూస్తారు. అంతవరకు బాయ్. ఓకే, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ పార్ట్ లో. ఓకే గైస్, మీరు కూడా ఇప్పుడు లాస్ట్ చూసేశారు కదా ఈ స్క్రీన్ రికార్డింగ్ కన్నా మీరు సేమ్ టు సేమ్ ఫాలో అవుతే మీ చాలా కస్టమర్స్ ఇంప్రూవ్ అవుతారనమాట. ఈ వీడియోని టాపిక్ ని అలానే గుర్తు పెట్టుకోండి ఎలా ఏం చేయాలో. అలానే సైడ్ లో ఒక ఇమేజ్ కనపడుతుంది కదా, ఈ ఇమేజ్ బ్యానర్స్ అని అంటారనమాట. ఈ బ్యానర్ కూడా మీరు ఆ యాప్ తోనే తయారు చేయొచ్చు. ఎలా తయారు చేయొచ్చు అనేది కమెంట్ చేయండి పార్ట్ టూ అని. ఈ వీడియో గురించి కూడా నేను పార్ట్ టూ వీడియో తీస్తాను. ఈ కస్టమర్ అంటే ఇలాంటి బ్యానర్ తయారు చేస్తే ఇంకా కస్టమర్ డబుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్, మోర్ ఎంటర్టైన్మెంట్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఐడియాస్ కోసం, business ideas కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, టాటా, సీ you.